రాష్ట్రంలోని నిరుద్యోగ యువతకు మిగతా వాళ్ళందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. 6,000 కోట్లతో స్వయం ఉపాధి స్కీమ్స్ అట. సో ఉద్యోగాలు అందరికీ దొరికే పరిస్థితి లేదు కాబట్టి ఉపాధి విషయంలో కొన్ని ప్రభుత్వం స్కీమ్స్ తీసుకొస్తుంది. రేపు వనపర్తిలో ప్రారంభించనున్న సీఎం రేవంత్ రెడ్డి బ్యాంకర్ల సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. మీరు బ్యాంకర్లతో మీటింగ్ పెడతారు కానీ తర్వాత బ్యాంకులకు పోయినాక బ్యాంకర్లు ఇబ్బంది పెడతా ఉంటారు, అది కావాలి ఇది కావాలని చెప్పేసి. బ్యాంకర్లతోటి జర సులభతరం చేస్తే బాగుంటది ఈ విషయంలో. మరి ఈ స్వయం ఉపాధి ఏంది, ఏమి ఏమవుతుందో ఒకసారి చూద్దాం. 2న వనపర్తిలో ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి వివిధ కార్పొరేషన్ల ద్వారా స్వయం ఉపాధి పథకాలు, సబ్సిడీలు, మార్జిన్ మనీ ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధం. బీఆర్ఎస్ పాలనలో సంక్షేమ కార్పొరేషన్ల నిర్లక్ష్యం. బ్యాంకర్ల సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సుమారు 6,000 కోట్లతో బ్యాంకర్లతో కలిసి ప్రవేశపెట్టనున్న స్వయం ఉపాధి పథకాలను ఈ నెల 22న సీఎం రేవంత్ రెడ్డి వనపర్తిలో ప్రారంభించనున్నట్టు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. గత ప్రభుత్వం సంక్షేమ కార్పొరేషన్లను నిర్లక్ష్యం చేసిందని ఆరోపించారు. శుక్రవారం బేగంపేటలో నిర్వహించిన బ్యాంకర్ల సమీక్షా సమావేశంలో భట్టి మాట్లాడారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కార్పొరేషన్ల ద్వారా స్వయం ఉపాధి పథకాలకు రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని చెప్పారు. సబ్సిడీలు, మార్జిన్ మనీ ఇచ్చేందుకు సర్కార్ సిద్ధంగా ఉందని, నిరుద్యోగులకు ఉపాధి కల్పించేందుకు బ్యాంకర్లు ముందుకు రావాలని చెప్పేసి కోరారు. రైజింగ్ తెలంగాణలో బ్యాంకర్ల పాత్ర కీలకంగా మారుందన్నారు. ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా మహిళలతో సోలార్ విద్యుత్ ఉత్పత్తి చేసినట్టు తెలిపారు. సో మొత్తంగా 1000 మెగావాట్ల ఉత్పత్తి లక్ష్యంగా సోలార్ కంపెనీలతో ఎంఓయూలు కుదుర్చుకున్నట్టు బట్టి వివరించారు. ఇందిరా మహిళా శక్తి ద్వారా సోలార్ పవర్ జనరేట్ చేస్తారు, దాన్ని కూడా అమ్ముకుంటారు. రుణ లక్ష్యాన్ని చేరుకోకపోవడం మంచిది కాదు అని చెప్పేసి అయితే మంత్రి తుమ్మల అంటారు. రుణం ఎంత ఇద్దాం అనుకుంటారో దాని లక్ష్యాన్ని చేరుకోవాలంటారు. ప్రభుత్వం రుణమాఫీ చేసినప్పటికీ బ్యాంకర్లు పంట రుణాల లక్ష్యాన్ని చేరుకోకపోవడం వ్యవసాయ రంగానికి మంచిది కాదని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. 90.7 కోట్ల వ్యవసాయ రుణాల లక్ష్యంగా నిర్దేశించుకుంటే 58.7 కోట్లు మాత్రమే బ్యాంకులు అందజేశాయని చెప్పారు. బ్యాంకుల వారీగా, శాఖల వారీగా పనితీరు సమీక్షించకపోతే పరిస్థితిలో మార్పు ఉండదని మంత్రి సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం ఆయిల్ ఫామ్ సాగును పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తోందని, ఆయిల్ ఫామ్ సాగుకు ఉన్న విస్తృత అవకాశాలను ఇప్పటికీ అనేక సార్లు చెప్పిన కేవలం యూబీఐ మాత్రమే 363 మంది రైతులకు 6.78 కోట్ల రుణం మంజూరు చేసిందని, ఇతర ఏ ఒక్క బ్యాంకు ముందుకు రాలేదని చెప్పేసి అన్నారు. సో మొత్తంగా 6,000 కోట్లతో అయితే స్వయం ఉపాధి స్కీమ్స్ అయితే రాబోతున్నాయి. 2 తారీఖు నాడు వనపర్తిలో ప్రారంభించున్నారు. బ్యాంకర్లతో సమావేశంలో భట్టి విక్రమార్క చెప్పిండు. సో మరి సులభతరం కాబోతున్నాయి. రుణాలు ఏమైనా వచ్చే అవకాశం ఉంటే చూసుకోండి. Thank you.